అమ్మ బాబోయ్! వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎప్పుడైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎంట్రీ అయ్యిర్రో హౌస్ మొత్తం కూడా ఫుల్ వైల్డ్గా అయిపోయింది.
మస్తు వైల్డ్గా ఉన్నారు. కరెక్ట్
గాళ్ళు చెప్పిన ఒక్కొక్క పాయింట్ నామినేషన్లకి వింటే నా ఎన్నుకున్న వాళ్ళు ఎవ్వరికి కూడా నోరు గిట్ట తెరవలేరు. గట్ల చెప్పి ముక్కు సూటిగా మూతి మీద గుద్దినట్టు చెప్పిండ్రు అన్ని గిట.
కరెక్ట్. చెప్పింది నలుగురే, మళ్ళా ఇంకా నలుగురు బాకీ ఉన్నారు, అందులో గంగవ్వ కూడా ఉంది.
ఆ, ఇంకా నలుగురు ఉన్నారు. ఉమ్. ప్రోమోలో చూసుకోవచ్చు.
ఇక ప్రోమో చూస్తేనే వేరే లెవెల్ ఉంది. First and foremost thing Hariteja గురించి మాట్లాడుకోవాలి. యష్మిని నామినేట్ చేసినప్పుడు యష్మికి కొన్ని పాయింట్స్ చెప్పింది.
ఉమ్.
మణికంఠని ఆయన ఎప్పుడైతే నామినేషన్లో ఉన్నా ఎప్పుడున్నా కూడా
ఆ, ఇంకొకటి ఆ, అదొక సైకోయిజం, సైకోయిజం లెక్క ఫీల్ అవుతుంది.
టార్గెట్
అండ్ టేస్ట్ తేజ ఇట్లా మణికంఠ అని పేరు చెప్పినప్పుడు ఇట్లా అంటుంది.
అది ఇవాళ ఎపిసోడ్లో చూపిస్తారు, బట్ నిన్నటి ఎపిసోడ్లో ఆమె క్లియర్ కట్గా చెప్పింది.
అసలు ఏందది అంటే ఎందుకు ఆయన మీద అంత కోపం?
ఏమో నాకు అది ఇప్పటికి అర్థమవుతలేదు. ముందు నుంచే టార్గెట్ నేను చేస్తా, నేను నిన్నే టార్గెట్ చేస్తాను చేసింది కూడా.
అందరు ఆటానికనే వచ్చారు కదా ఫస్ట్ నుంచి కూడా. ఆ, ప్రతి నామినేషన్ల పక్కా
అండ్ అంతెందుకు, మొన్న టాస్క్లో ఫుడ్ ఇంటి నుంచి ఫుడ్ వచ్చింది, లెటర్ వచ్చింది, అప్పుడైనా ఇవ్వచ్చు కదా.
హ్మ్.
నేనున్నా అంటే బయట ప్రజలకు అది అర్థం కాలేదు.
ఇయ్యలేదు.
నువ్వు పాజిటివ్ వేలో ఉంటేంది, నెగిటివ్ వేలో ఉంటేంది.
అంటే అక్కడ ఇంకొక పాయింట్ గిట్ట, ఇప్పుడు ఆయన నాకు ప్రియ, నా భార్య, పిల్లలని కెమెరా ముందుకు వచ్చి గట్టిగా అరుస్తుంది కాబట్టి అందరికి పోర్ట్రేట్ అవుతుంది, ఓకే. కానీ నిఖిల్ కూడా వాళ్ళ అమ్మ ఫ్యామిలీ గురించి ఎక్కువ బాధపడుతుంది కానీ బయటికి చెప్పుకుంటలేడు.
చెప్తలేడట
సో అది నాకు తెలుసు, బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను ఆయనకే ఇచ్చినాను ఇట్లా ఒక మాట.
బ్రో. ఒకటి ఇప్పుడు సరే, ఇప్పుడు తినున్నాడు, నాకు ఇప్పుడు వచ్చి ఒక పర్సన్ బాధ చెప్తున్నాడు అనుకో, నేను ఖచ్చితంగా అరే పాపం ఆయన అన్నిసార్లు బాధ చెప్పుకుంటున్నాడు కదా అని చెప్పి ఆలోచిస్తాం.
ఉమ్.
సరే నీ ఫ్రెండ్ అయినప్పటికీ కూడా ఆడియన్స్కి ఎట్లా అంటే నువ్వు కొంచెం కావాలనే ప్రయారిటీ అటే ఎక్కువ చూపిస్తున్నావేమో అన్నట్టే ఉంటుంది.
అవును.
నువ్వు కరెక్ట్ ఆడట్లేవు అనేది క్లియర్ కట్గా అర్థమైంది.
ఉమ్.
అండ్ ఆ పాయింట్ నీకు హరితేజ కరెక్ట్ ఇచ్చింది. ఇంకోటి పృథ్వీ, పృథ్వీని కూడా గట్టిగా వేసుకుంది హరితేజ.
ఉమ్. ఆ.
మంచిగా అయింది అనుకున్నా నేనైతే, ఎందుకంటే వచ్చింది గేమ్ ఆడడానికి అండ్ గ్రూపులు మెయింటైన్ చేయడానికి కాదు అన్నది.
ఆ. టాస్క్ ఆడడానికి అంటే ఇంకేం చేయాలి మరి అంటాడు.
ఇంకేం చేయాలి మరి అట.
ఇంకేం చేస్తాడు, టాస్కే ఆడాలి కదా మరి. వీడికి వచ్చింది ఎందుకు ఈ హౌస్లకి? ఆటలాడనికనే వచ్చారు కదా.
సరే నెక్స్ట్ నయని పావని, తను మాట్లాడిన మాటలకైతే విష్ణుప్రియకి నోట్లోకి వెళ్ళి మాటలు వస్తలేవు.
మ్మ్. ఎవరికి రాలేవు.
కొద్దిసేపు అయినాక మాట్లాడింది అనుకోండి, రిటర్న్ తన డిఫెండ్ చేసుకుంది కాదంటలే.
మ్మ్.
బట్ నయని పావని ఒక మాట అన్నది, అంటే నువ్వు వచ్చిన తర్వాత నేను చీఫ్ అవ్వమని అడిగినప్పుడు ఎందుకు అవ్వలేవు, నువ్వు సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం ఏంటి, నేను గెలవాలని అనుకోవట్లేదు, ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఎందుకు, అవునా కాదు
అవును. మనకు మనకు గెల మ్మ్. ఇప్పుడు అందులోకి పోయింది ఎప్పుడు ఎందుకు గె ప్రతి ఒక్కరికి మేము గెలుస్తామనే పోతారు కదా.
గెలవడానికి.
సో నేను ఎందుకు త్యాగం చేయాలి, ఎవరు ఆట అలా ఆడుకోవాలి. ఏదో నా దోస్తు నేను ఆయనకి ఇచ్చేస్తా, లేకపోతే ఆయన మీద నాకు జాలి నేను ఆయనకి ఇచ్చేస్తా అంటే అసలు కరెక్ట్ కాదు. ఇది బిగ్ బాస్ హౌస్, మీరు ఆడనీకి వచ్చారు గెలవనీకి వచ్చారు కాబట్టి మీ ఆట మీరే ఆడుకోవాలి. తర్వాత వేరే విషయంలో సపోర్ట్ చేసుకుంటే చేసుకోవచ్చు, అది నో ప్రాబ్లం.
ఇంకోటి దారి మల్లుతుంది అన్నది, అంటే పృథ్వీ వైపు అనమాట ఇండైరెక్ట్గా.
అవును.
Because సరే we understand అక్కడికి వెళ్ళిన తర్వాత రిలేషన్స్ బాండ్స్ ఏర్పడతాయి, బట్ గేమ్ అనేది ఆబ్వియస్లీ ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ it's not worth it.
మ్మ్. ఇక్కడ ఓకే రిలేషన్షిప్ అంటే ఫ్రెండ్షిప్ అన్నీ చేసుకోవచ్చు, కాకపోతే దాన్ని మొత్తం కంప్లీట్ దాని మీదకే మళ్తున్నారు. సో ఇక్కడ గేమ్ అయితే మర్చిపోతారు ఒక్కొక్కరుగా, ఇదే ప్రాసెస్ జరుగుతుంది మొత్తం మీద.
అయితే అప్పుడు విష్ణు ఏమన్నది విన్నావా సాయి నాకైతే నవ్వు వచ్చింది తెలుసా. ఏమంటుందంటే నేను ఇప్పుడు నా గేమ్ అర్థం కావడానికి చాలా టైం పట్టిందంట బ్రో, ఉన్నదే పదిహేను వీక్స్ నువ్వు గెలవడానికి అన్నది.
హ్మ్. ఇది ఐదో వీకు. ఇంకేం అర్థమైతది?
పది పది వారాలు
పది వీకులు మొత్తం అర్థం చేసుకుంటున్నావంటారా?
ఎప్పుడు గెలుస్తావు, నేను స్టా నేను ఫేమ్ కోసం అందరు దానికోసం వచ్చారు, గెలవాలనుకోవట్లేవా నువ్వు అన్నది.
<chuckles> మాక్సిమం వచ్చిన ఒక రెండు వారాల వరకు అర్థం చేసుకుంటారు. ఇంకా నువ్వు నాలుగు, ఐదు వారాలు వచ్చినా కూడా ఇంకా అర్థం చేసుకున్న విధంగా ఉన్నావంటే ఇంక ఆట వేస్ట్ కదా!
నెక్స్ట్ కిరాక్ సీత నామినేట్ చేసింది సాయి. కిరాక్ సీత ఇక్కడ ఉంది కదా, తను టు బి ఆనెస్ట్లీ నిజంగానే కిరాక్ తీసేసుకుంటే అయిపోతుంది, వేస్ట్.
హ్మ్.
ఏ సి నేను ఎందుకు
మధ్యలో ఫస్ట్‌లో మంచిగుండే మధ్యలో తీసేసుకుంది, మళ్ళేసుకుంది. ఇప్పుడు మళ్ళా తీసేసుకోవాలి.
వేస్ట్ అని ఎందుకు అంటున్నా అంటే సి తనకి చీఫ్ అయినప్పటికీ కూడా తను చేయాల్సిన దాంట్లో అంటే తన బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వట్లేదు.
హ్మ్.
నేను వేస్ట్ అనే దానికి అనొద్దు కానీ బట్ అంటే కంటెస్టెంట్స్ వైజ్గా డే బై డే ఇంక్రీజ్ అవ్వాలా, వీళ్ళు రివర్స్ అనమాట, ఇట్లా పోవాల్సిందో ఇట్లా పోతున్నారు.
హ్మ్.
అది
మొత్తం ఆళ్ళు ఇట్లా పోతుంటే ఇప్పుడు వచ్చినోళ్ళు కంప్లీట్ హైలో వచ్చకమే హైలో వచ్చిర్రు ఆళ్ళు.
నిజంగా.
అంటే అన్ చాలా మంది అనుకోవచ్చు ఎట్లా అంటే వాళ్ళు ఇంతకుముందు చేసిర్రు వాళ్ళకు ఆహ్, ఎక్స్‌పీరియన్స్ ఉందని అనుకోవచ్చు. కానీ ఆ ఎక్స్‌పీరియన్స్ అంతా పక్కన పెడితే అంటే మీరే డైరెక్ట్ చూస్తుర్రు కదా! ఇన్ ఇన్ని రోజుల పాటు ఉన్నారు ఆళ్ళు. నాలుగు వారాలు ఉన్నారు. సో వీళ్ళు వచ్చిన తర్వాత హౌస్ ఎట్లుంది? రాకముందు ఎట్లుండే? అండ్ గంగవ్వ విష్ణుప్రియని ఒక మాట అన్నది. నువ్వు ఆడనీకి వచ్చినాము, ఆడనీకి వచ్చిన నీ కాలు చేతులు మంచిగా ఉన్నాయి కదా!
అది ఇవాళ ఎపిసోడ్లో వస్తుంది,
ఎందుకు ఆడతలేవు? చక్కగా సైలెంట్‌గా ఉంటున్నావు అని అన్నది.
వాళ్ళ ప్రోమోలో అది చూపించారు కాబట్టి.
ఆ!
అండ్ నెక్స్ట్ సాయి మనకి ఇప్పుడు ఇక్కడ వీళ్ళల్లో చూసుకుంటే సాయి నెక్స్ట్ నామినేషన్లో నాకు ఫస్ట్ టైం గౌతమ్ పాయింట్ మాట్లాడిన అనిపించింది.
హ్మ్.
నిజంగానే ఆయన ఎపిసోడ్ చూసిండు, ప్రతి ఒక్క డీటెయిల్గా చూసిండు.
ఓకే. హ్మ్.
పృథ్వీని నువ్వు గేమ్ ఆడనీకి వచ్చినావు బ్రో, గేమ్ అర్థం చేసుకో అని చెప్తే మీరు అంతే చూశారు బ్రో.
<chuckles>
వన్ అవర్ ఎపిసోడ్ నిజంగానే వన్ అవర్ వేస్తారు.
అది వేసిందే గంత కదా! మరి గది చూడకపోతే ఇంకా తొంగి తొంగి ఎట్లా సైలెంట్ సీక్రెట్‌గా చూస్తామా?
అండ్ మీకు ఇక్కడ ఏమవుతుందో తెలీదు అంటే twenty four hours live telecast ఒకటి జరుగుతూ ఉంటుంది, అందులో కూడా మనకి బిట్స్ వైజ్గా చూపిస్తూ ఉంటారు.
<chuckles> హ్మ్.
ఎంత అని చూస్తారు ఆ వన్ అవర్ ఎపిసోడ్, వీళ్ళదైనా వన్ అవర్ వేస్తారు కదా, అదేదో పెద్ద వీళ్ళది కొత్తగా ఇప్పుడు వేస్తున్నట్టు.
ఎవరిదైనా వన్ అవరే. ఆళ్ళదైనా, ఆళ్ళదైనా అంతే. ఆ!
ఇంకా వన్ అవర్ ఎపిసోడ్లో నువ్వు చూసింది వేరు, ఇక్కడ ఉన్నది వేరు బ్రో.
<chuckles>
ఇప్పుడు నేను ఒక ఆడియన్ని, యాంకర్ ఇదంతా పక్కకు పెడితే ఇతను నేను
ఖచ్చితంగా మాకు స్క్రీన్ మీద ఏం కనిపించిందో మేము గదే మాట్లాడతాం. నువ్వు అదే చూసినావంటే మీకు సక్రెట్ ఇంకా సీక్రెట్‌గా మీ రూమ్‌లలోకి వచ్చి చూస్తామా?
ఆబ్వియస్లీ బేసిక్ సెన్స్ అబ్బా అది.
లేదు కదా! <chuckles>
ఇంకా అదే కాకుండా సాయి ఇంకా మెహబూబ్ కూడా is worthable అబ్బా, మంచి పాయింట్స్ చెప్పిండు.
అంటే ఆయన ఒక్కడని కాదు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆళ్ళు ఏ పాయింట్ చెప్పినా కూడా వీళ్ళని ఖచ్చితంగా ముక్కు సూటిగా చెప్పిర్రు.
అవును.
అంటే వాళ్ళు ఏది చేసిర్రో ఖచ్చితంగా అదే చెప్తారు. కానీ ఆళ్ళు ఒప్పుకుంటలేరు. తను హ్మ్.
ఇంకోటి కంటెంట్ కూడా ఇవ్వాలి అన్నారు గిల్లు.
<chuckles> ఏమి ఇయ్యలే.
టు బీ ఆనెస్ట్లీ ఇప్పుడు ఫోర్ వీక్స్ అవుతుంది, ఆడియన్స్లోనే సాయి పబ్లిక్ బైట్స్కి వెళ్తుండే, ప్రతి అడిగినప్పుడల్లా బిగ్ బాసా ఏమో తెలియదు.
మన మణికంఠ తప్ప ఇంకెవరు ఇయ్యలే. హ్మ్. చెప్పడానికి కూడా ఏం లేదు. మేము చెప్పమంటారు డైరెక్ట్. మేము చెప్పం. హ్మ్.
టు బి ఆనెస్ట్లీ కొందరికి స్టార్ట్ అయిందని కూడా తెలియదు.
<chuckles>
వాళ్ళు ఇదే ఫస్ట్ ఎపిసోడ్ అనుకుంటున్నారు, నిన్నటిది అది నిన్నటి ఫస్ట్ ఎపిసోడ్ అనుకుంటున్నారు.
వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ అయింది బిగ్ బాస్.
ఇది ఇది లిటరల్లీ బిగ్గెస్ట్ కామెడీ, అది ఆ లెవెల్లో ఉన్నారు మరి
ఆ! షాక్ ఇది. మొత్తం మీద మన సోనియా అండ్ మణికంఠ ఇద్దరు తప్ప ఇంకెవరు కంటెంట్ ఇయ్యలే.
నిజంగానే.
<chuckles>
And Manikanta to be honestly నిన్న ఆయన ఫన్ మాత్రం మస్తు మంచిగా క్రియేట్ చేసిండు.
ఆ!
పాపం అవినాష్
అవినాష్ మంచిగా తోమ్ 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 గిన్నెలు తోమ్ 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 <chuckles> అట్లా.
వాళ్ళ కామెడీ టైమింగ్ అది కంటెంట్ అంటే. మీ వీళ్ళు ఇందులో గుడ్లు పెట్టిర్రు అక్కడ కూర్చొని.
ఆ!
కంటెంట్ అనేది ఆబ్వియస్లీ ఎవరం లోపలికి వెళ్తే తప్ప సిచ్యువేషన్ అక్కడ తెలియదు. బట్ నువ్వు కామెడీ జనరేట్ చెయ్యు.
హ్మ్.
ఎన్ని సీజన్స్ అయినా ఏ సీజన్ మాకు ఇంత బోర్ కొట్టలా, మీ వల్ల బోర్ కొట్టింది.
వీళ్ళు మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్. అది వీళ్ళు పొద్దు ఏమంటారు, ఆహ్, <smacks lips> పొద్దుగాల లేచినాక పాలు వస్తలేవు, అది పాలు లేవు చాయ్ పెట్టుకొని అంటే గంగా ఏమంటది, నువ్వు వచ్చేటప్పుడు పది ప్యాకెట్లు వేసుకొచ్చుకుంది కదా గిట్లయితే, ఇంతకుముందు మేము ఉన్నప్పుడు మస్తు పాలు ఉండే మీకెందుకు లేవు అంటుంది.
నేను పెద్ద మనిషిని.
<chuckles> నేను పెద్ద మనిషి నాకు గర్ర గర్ర అంటది కడుపులో అంట.
అయితే వాళ్ళు వచ్చి ఇక రోహిణి దానికి నేను కూడా పెద్ద మనిషి అంటే ఎంతమంది పిల్లల్ని కన్నావు.
ఎంతమంది కన్నా అమ్మా అంటది.
అదే comedy, they can make much, but చెయ్యట్లేరు వీళ్ళల్లో.
<chuckles> ఆ! అంతే.
సాయి అటు తిరుగు, ఒక్కోళ్ళు కామెడీ చేసిన ఇద్దరు పేరు చెప్పు సాయి.
కామెడీ. అరే వీళ్ళు ఎవరు లేరు, <chuckles> ఎవరు లేరు.
అది ఎందుకంటే వాళ్ళు టాస్క్ టాస్క్ అనేదే ఉన్నారు. అయితే ఇందులో కూడా అటు మెహబూబ్ అడిగిన టాస్క్ ఒకటే ఇంపార్టెంట్ అంటే అవును మరి ఇంకేంది అంట.
ఆ! <chuckles> మిగతా
ఇంకేంది కాదు బ్రో, ఇప్పుడు జనాలు ఒకటి చూడాలి అంటే బేసిక్ ఏంది సాయి, ఇంపార్టెంట్ ఎంటర్టైన్మెంట్. అది కాకుండా ఇంకేముంటుంది చెప్పు.
అసలు అది షోస్ ఎందున్నాయి ఎందుకు? ప్రేక్షకులకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వనీకే. ఎంటర్టైన్మెంట్ ఇయ్యంది ఓన్లీ అంటే అలా ఓన్లీ ఎంటర్టైన్మెంటే కాదు, ఓన్లీ టాస్క్లే కాదు, రెండు కూడా ఉండాలి. అట్లయితేనే Bigg Boss, Bigg Boss contestant కంటెస్టెంట్లు ఇది ఒక షో మేమందరం కూడా చూసేది. అందుకే మీరేమో మేము చేస్తే ఎంటర్టైన్మెంటే చేస్తాం, లేకపోతే ఆడితే గేమ్సే ఆడతాం అంటే అది కథ కాదు. సో బయటకు పోయింది నిమ్మలం దానికన్నా.
అండ్ నబీల్ని వచ్చిన ఫస్ట్ డే ఎంతైతే మెచ్చుకున్నారో నామినేషన్లో కూడా ప్రతి ఒక్కళ్ళు నబీల్ని మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే పవర్ చీఫ్ అయినప్పుడు ఆయనకి అథారిటీ వచ్చిన తర్వాత ఎంత మంచిగా మేనేజ్ చేస్తున్నాడు, అది
అన్నీ కూడా గేమ్స్ అయినా ఆడుతున్నాడు, ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, మన కంటెంట్ ఇస్తున్నాడు, అన్నీ పర్ఫెక్ట్గా.
రేషన్ చూసుకుంటున్నాడు.
అట్లా అట్లాంటి కంటెస్టెంట్ అందరూ కూడా ఇష్టపడతారు. మరి వాళ్ళు అంటే వాళ్ళు ఇన్ని రోజుల పాటు బయట నుంచి వచ్చినప్పుడు నాగార్జున చూసారు కదా, నిన్న ఇట్టే చెప్పినాం, నాగార్జున వచ్చినప్పుడు వీళ్ళందరిని ఎవరైనా కూడా ఎవరు కత్తి లాంటి స్ట్రాంగ్ కంటెంట్ అంటే ఖచ్చితంగా నబీల్ అనే పేరు చెప్పారు.
నబీల్ బిగ్
ఆఖరికి గంగా ఒకట
ఇంకోటి సాయి, నేను నిజం చెప్తున్నా, Bigg Boss season eight start అవుతున్నప్పుడు విష్ణుప్రియ వస్తుంది అంటే నేను నిజం చెప్తున్నా, ఆ మంచి కంటెంట్ ఇస్తుంది, జోక్స్ వేస్తుంది, నవ్విపిస్తుంది అనుకున్నా.
ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉండొచ్చు అనుకున్నాం.
బట్ ఓకే తన ఫ్యామిలీ లాస్ ఉంది, ఓకే we understand, తనకి కొంచెం స్ట్రాంగ్ లైఫ్లో హార్డెస్ట్ టైం నడుస్తుంది.
ఫస్ట్ టూ వీక్స్ వరకు బాగానే ఉండే.
బట్ అంటే లోపలికి వచ్చిన తర్వాత ఏమైనా మారుతుందేమో అని అనుకుంటే అటు నిజంగానే ట్రాక్ మారింది అనుకోవచ్చు. పృథ్వీ సోనియా ఉందని రోజులు సోనియా సోనియా అన్నాడు, పోయిన తర్వాత ఇప్పుడు విష్ణు విష్ణు
వెయిట్ చేసారు. నిఖిల్ కాకపోతే పృథ్వీ, పృథ్వీ కాకపోతే నీకు ఇద్దరు హగ్ల కోసం వెయిట్ చేసేది ఆమె కోసం. ఆమె పోయిన తర్వాత
అది అట్లా పోర్ట్రేట్ చేశారు. బట్ సోనియా బయటకు వచ్చినాక లేదండి అట్లా నేను తప్పుగా పోర్ట్రేట్ చేశాను అంటుంది. Because సీజన్లో మనకు వన్ అవర్ చూపించే దాంట్లో ఖచ్చితంగా అపార్థాలు అవుతాయి.
అంతే అదే. హ్మ్.
ఇప్పుడు మీరు టాస్క్ ఆడకపోతే ఖచ్చితంగా మేము కూడా అదే ఫీల్ అవుతాం.
అంతే కదా!
సో ఇప్పటికైనా అట్లీస్ట్ వీళ్ళు ఆడితే బాగుంటుంది.
ఇంతకుముందంటే మీరు ఆహ్, ఎనిమిది మందే ఉండే. సో, నో ప్రాబ్లమ్, మీరు ఆట ఆడకుండా ఎవరో ఒకరిని తీసేస్తారని భయం ఉండే. సో, ఇంకా ఇప్పుడు ఇంకెనిమిది మంది యాడ్ అయ్యారు. మొత్తం ఈ పదహారు మందిలా సో, వారాలంటే ఎక్కువ ఉండయి. ఒక్కొక్కరిని తీసేస్తే కాదు. ఖచ్చితంగా మధ్యలో ఎవరైనా తీసేయొచ్చు. మళ్ళీ ఎవరైనా రావచ్చు కూడా.
ఇంకా ఇంకా బాకీ ఉన్నారు, ఇంకా ఇంకా బాకీ ఉన్నారు.
హ్మ్. సో, ఖచ్చితంగా మీరు పర్ఫెక్ట్ గేమ్ కానీ పర్ఫెక్ట్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వకపోతే ఇద్దరిని వీకేయచ్చు, ముగ్గురిని కూడా వీకేయచ్చు.
ఓయ్ ఇంకా బాకీ ఉన్నారుగా నలుగురు.
అదే అంటున్నా, ఇప్పుడు ఎంత ముగ్గురైనా తీసేయచ్చు, మళ్ళీ ఇంకొక ఇద్దరైనా తీసుకురావచ్చు.
అదే అంటున్నా, ఇప్పుడు ఇన్ఫినిటీ అని చెప్పేసి వాళ్ళు ఇన్ఫినిటీ చేద్దాం అనుకున్నారు.
ఏమవుతుందో తెలియదు. హ్మ్. ఎప్పుడు ఏమవుతుంది?
లైక్ ఇన్ఫినిటీ అనేది లాట్స్ ఆఫ్ ఫన్, అంటే కౌంట్ చేయలేనంత ఫన్ ఉండాలి. ఒక ఎయిట్ మెంబర్స్ ఇవ్వగలిగినంత ఫన్ ఇక్కడ పదిహేను మంది పన్నెండు మంది ఇవ్వలేకపోయారు.
హ్మ్. వచ్చిన ఇయ్యలే. హ్మ్.
ఫస్ట్ వీక్ అయినా సరే
ఎయిట్ మెంబర్స్ కూడా కాదు, ఎవరికి వాళ్ళు సింగిల్గా. హ్మ్.
సింగిల్గా లైక్ మే షేర్ అనే విధంగానే ఉన్నారు.
సింగిల్గా. హ్మ్.
ఇప్పుడు నామినేషన్లో కూడా నయని పావని మాట్లాడిన మాటలు కానీ, మెహబూబ్ మాట్లాడినది కానీ, గౌతమ్ మాట్లాడిందే కానీ, లేకపోతే ఇటు హరితేజ పర్ఫెక్ట్ ఎగ్జాక్ట్ ఇట్లా స్ట్రైట్గా మాట్లాడు.
పాయింట్స్ అన్నీ కూడా పాయింట్సే. హ్మ్. ఒక్క గన్ను కాల్చేస్తే రెండు పిట్టలు కాదు, అన్ని పిట్టలు తగిలింది <chuckles> అట్లా పాయింట్లు.
అండ్ వాళ్ళు అన్న దాంట్లో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పాయింట్ ఉంది. అండ్ ఇవాళ గంగవ్వ నామినేషన్ నాకు నిజంగా చూడాలని ఉంది, ఎందుకంటే ప్రోమోలోనే ఎగ్జాక్ట్ ఉండే లైక్ అల్టిమేట్ ఉంది ప్రోమోనే.
హ్మ్. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చూసిన తర్వాత దీని కింద కామెంట్ చేయరు
సో వెయిట్ చేసి చూద్దాం మరి రేపటి ఎపిసోడ్ ఇంకే లెవెల్ ఉంటుందో.
మొత్తం మీద. హ్మ్.
మరి మీకు పాత కంటెస్టెంట్లు నచ్చిర్రా, ఓజీస్ నచ్చిర్రా, లేకుంటే రాయల్స్ నచ్చిర్రా అనేది కమెంట్ చేయండి.
చిరా. హ్మ్. సో మొత్తం ఈ రెండు టీంల మధ్య మొత్తం చూ అందరినీ చూసారు కదా. సో అసలు మీకేమనిపించింది ఈ తేడా, ఇద్దరి మధ్య తేడా ఎట్లుంది ఖచ్చితంగా కామెంట్ చేయరు. మళ్ళీ రేపు వస్తాం. బాయ్.